మిత్రులారా, ఆసాకొత్తూరు గ్రామంలో, కమ్మర్పల్లి మండలం ఆసాకొత్తూరు గ్రామంలో ఐదు వందల డెబ్బై నాలుగు సర్వే నంబర్లో దాదాపు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు నూట పదమూడు మందికి పట్టాలు ఇప్పించడం జరిగింది. దాన్ని అరతాడి పంట, ఒకటే పంట మెరుగులు వేస్తారు. ఆ తర్వాత మళ్ళీ దాన్ని సదును చేసి మళ్ళా మెరుగు రాగానే వేస్తారు. ఈరోజు దాన్ని సర్వే చేసిన తర్వాత దీంట్లో పంటలు లేవు అని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం చెప్తుందో అది శుద్ధ తప్పు. అందుకే దానికి రైతుబంధు కొట్టేయాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నది ప్రభుత్వం. కాబట్టి దానికి రైతు రైతుబంధు వర్తింపజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము గ్రామ కమిటీ సెక్రటరీకి మేము అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది, వ్యక్తిగత అప్లికేషన్లు. ఈ సందర్భంగా ఏంటంటే ఏదైతే పంటలు పండే భూములన్నిటికి కూడా, ఇక్కడనే కాదు అంతటా కూడా పంటలు పండే భూములన్నిటికీ రైతుబంధు వర్తింపజేయాలని, అట్లాగే ఈ రెండు పంటలు పండించుకోవడానికి పక్కకే వరదకాలం ఉన్నది. ఆ వరదకాలం నుంచి పైప్ లైన్ల ద్వారా మా రైతులందరికీ నీటి సౌకర్యం ఏర్పడేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.